హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి మంచిగా గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి మంచిగా HMDA plots మీ ముందుకైతే తీసుకొచ్చాను. HMDA ఉన్నటువంటి వెంచర్లో మనకి మంచిగా మెయిన్ రోడ్ ఫేసింగ్ ఉన్నటువంటి వెంచర్ అండి ఇది. చూస్తున్నారుగా, ఇది వచ్చేసి మనకి మెయిన్ రోడ్డు, బస్ రూట్ అన్నమాట. చూడండి, మనకి ఇది వచ్చేసి 100 ఫీట్ రోడ్. ఈ 100 ఫీట్ రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి మనకి ఈ వెంచర్లో మనకు ఓపెన్ ప్లాట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మంచిగా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా, ఫ్యూచర్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి పర్పస్ అయినా మంచి లొకేషన్లో ఈ ప్లాట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం
Audio Jungle.
అలాగే ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ అయితే పైన ఇవ్వడం జరుగుతుంది. మీరు డైరెక్ట్ ఓనర్కి అయితే కాల్ చేయొచ్చు. మధ్యలో ఎలాంటి మిడిల్ మ్యాన్ సర్వీసెస్ అనేవి ఉండవు, ఎవరికి కమిషన్స్ లాంటివి ఇచ్చేదేమి ఉండదు. మీకు డైరెక్ట్ ఇలాంటివి నేను కష్టపడి ఎంతో కష్టపడి మీకు మంచిగా రెగ్యులర్గా ఓనర్ ప్రాపర్టీస్ తీసుకొస్తున్నాను కాబట్టి తప్పకుండా మీరు ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని అయితే కోరుతున్నాను. ఇక లేట్ చేయకుండా మన ప్రాపర్టీ వివరాలకు అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కాండి, ఇది వెంచరు మంచిగా సీసీ రోడ్స్ తోటి అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. చూస్తున్నారుగా, మనకి కరెంట్ కనెక్షన్ కూడా అవైలబుల్లో ఉంది. మనకి ఇది వచ్చేసరికి మనకి జాగింగ్ ట్రాక్స్ అండి. చూస్తున్నారుగా, మంచిగా జాగింగ్ ట్రాక్స్ పూల మొక్కలతోటి మనకి డెవలప్ చేశారు. ఇది వచ్చేసరికి underground drainage connection, water connection కూడా అవైలబుల్లో ఉన్నాయి. మంచిగా సీసీ రోడ్లు కంప్లీట్ అయి ఉన్నాయి. మనకి ఈ వెంచర్కి వచ్చేసరికి HMDA approval కాబట్టి HMDA norms ప్రకారం మనకి రోడ్ సైజులైనా, అలాగే చిల్డ్రన్స్ ప్లే ఏరియా, అలాగే పార్కు, అలాగే కమ్యూనిటీ స్పేస్ కూడా మనకి యాజ్ పర్ నామ్స్ ప్రకారం అయితే మనకి డెవలప్ చేశారు. వెంచరు డెవలప్ మొత్తం అన్ని డెవలప్మెంట్స్ క్లియర్ గా పూర్తిగా అయితే కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. చూస్తున్నారుగా, ఈ వెంచర్ లో వచ్చేసరికి మనకి గజం ధర విషయానికి వచ్చేసరికి 29,500 చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, తప్పకుండా నెగోషియబుల్ ఉంటుంది. ఇక ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్ లొకేషన్ వివరాలు తెలుసుకున్నట్లయితే షామీర్పేట నుంచి కీసరాకి వెళ్ళేటువంటి మెయిన్ 100 ఫీట్ రోడ్డుకి ఆనుకుని అయితే ఈ వెంచర్ అయితే ఉంటుంది. మనకి ఇది వచ్చేసరికి కీసరాలో మనకి HMDA approval తో ఈ ప్లాట్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇక్కడ మినిమం ప్లాట్ సైజ్ వచ్చేసరికి మనకి 100 స్క్వేర్ యార్డ్స్ నుంచి 100, 150, 200, 250, 300 ఇలా మీ రిక్వైర్మెంట్ని బట్టి మీకు ఇక్కడ ప్లాట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి HMDA approval కాబట్టి మీరు ఏ బ్యాంక్కి వెళ్ళినా మీకు అప్ టు 80% బ్యాంక్ లోన్ కూడా చాలా ఈజీగా రిలీజ్ అయిపోతుంది. మనకు వచ్చేసరికి మీకు ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. మీకు మార్టిగేజ్డ్ కూడా రిలీజ్ అయిపోయింది. దీంట్లో ఎటువంటి బ్యాలెన్స్ వర్క్ కూడా లేదు. కంప్లీట్ అయిపోయిన వెంచర్లో మంచిగా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కైనా, ఫ్యూచర్ హౌస్ కన్స్ట్రక్షన్ కైనా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. మంచి ప్రైమ్ లొకేషన్ లో మనకి ఈ వెంచర్ అయితే అవైలబుల్ లో ఉంది. మీరు ఈ వెంచర్ ని విజిట్ కావాలంటే పైన వీడియోలో కనిపిస్తున్న ఓనర్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ వెంచర్ యొక్క సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ చూసుకున్నట్లయితే మనకి కీసరకి కేవలం ఒక 7 to 10 minutes లోనే మనం అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్కి వచ్చేసరికి కేవలం ఒక 15 మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే ఇక్కడ చుట్టుపక్కల చాలా పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే చాలా అయితే అవైలబుల్ లో ఉన్నాయి. అలాగే పెద్ద పెద్ద కాలేజెస్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. అలాగే మంచిగా హాస్పిటల్స్, ఇక్కడ నుంచి కేవలం ఒక 15 మినిట్స్ జర్నీలోనే చాలా పెద్ద పెద్ద కాంప్లెక్సెస్, అలాగే మనకు వచ్చేసరికి షాపింగ్ మాల్స్, ఎవ్రీథింగ్, హాస్పిటల్స్ అన్ని మనకి చాలా నియర్ బై గానే మనకి అవైలబుల్ లో ఉన్నాయి. మనకి మంచి ప్రైమ్ లొకేషన్ లో లేట్ చేయకుండా మీరు ఒకసారి ఈ వెంచర్ అయితే విజిట్ అవ్వండి. మెయిన్ రోడ్ ఫేసింగ్ వెంచర్ కాబట్టి ఫ్యూచర్ కూడా మంచిగా త్వరగా డెవలప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ వెంచర్ మొత్తం మనకి 5 acres లో డెవలప్ చేశారు. మనకి చూస్తున్నారుగా, మనకి ఆల్ మనకి మంచి ఇగోండి పూల మొక్కలతో అన్ని డెవలప్మెంట్స్ అయిపోయి ఉన్నాయి. ఇక లేట్ చేయడం ఎందుకంటే ఒకసారి అయితే ఈ వెంచర్ కి విజిట్ చేయండి. మీకు నచ్చితే ఈ రేటు విషయం కూడా మీరు డైరెక్ట్ కంపెనీతో మాట్లాడుకోవచ్చు కాబట్టి అది 29,500 అనేది ఫైనల్ ప్రైస్ కూడా కాదు, తప్పకుండా నెగోషియబుల్ ఉంటుంది. అలాగే మీరు గనక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి పెట్టుకోండి. మనం పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు త్వరగా రీచ్ అవుతుంటాయి. ఇలాంటి మంచి మంచి ఓనర్ ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను, అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఈ వెంచర్లో మనకి బెస్ట్ ఆప్షన్ ఏదైనా ఒకటి ఉంది అని అంటే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వెంచరు మీరు అది గనక ఈ వెంచర్ విజిట్ అయ్యి సరౌండింగ్స్ చెక్ చేసుకుంటే మీకు చాలా ఈజీగా క్లియర్గా అర్థమైపోతుంది. మీకు ఒక మంచి ప్రాపర్టీ, ఇది మాత్రం మీరు మిస్ చేసుకోకండి. పైన వీడియోలో కనిపిస్తున్న ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఇలాగే మీ ప్రాపర్టీస్ ఏవైనా సేల్ చేయాలనుకున్నా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోండి. చాలా తక్కువ ధరకి మంచిగా ప్రమోషన్స్ అయితే చేస్తుంటాము. ఈ వెంచర్లో వచ్చేసరికి north east corner, north west corner, అలాగే south east corner, south west corner, ఇలాగ మంచి కార్నర్ ప్లాట్స్ కూడా ప్రెసెంట్ అవైలబుల్లో ఉన్నాయి. మనకి వెంచర్ మొత్తం 30 ఫీట్ రోడ్స్ తోటి అయితే డెవలప్ చేశారు. చాలా మంచి వెంచర్, మీరు విజిట్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తుంటాను. అలాగే మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.